జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వర్లు గారికి, డేగల ప్రభాకర్ గారికి, అలానే మిగిలిన నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఇది చాలా మంచి కార్యక్రమం. నాకు వ్యక్తిగతంగా ఈ కార్యక్రమానికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారితో చిరకాల పరిచయం ఉంది. అమెరికాలో వారు తానా అధ్యక్షులుగా, అలానే ఎన్నో రకరకాల వేరే సంఘాలకు కూడా ఎప్పుడు కూడా అక్కడ అమెరికాలో తెలుగు వాళ్ళకి ఒక కొండంత అండగా ఉంటూ, అలానే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి కోట్లాది రూపాయలు అక్కడ అమెరికాలోను ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోను వారు సమాజ శ్రేయస్సు కోసం వారు ఎంతో భారీ విరాళాలు ఇచ్చి ఎప్పుడు కూడా సమాజ సేవలో ముందున్నారు. ఇంకో పక్క ఎప్పుడు కూడా ఆయన యువతరాన్ని ప్రోత్సహించాలి, నవతరాన్ని ప్రోత్సహించాలి అని చెప్పేసి అని ఎప్పుడు కూడా మమ్మల్ని అందరూ కూడా చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అమెరికాలో పెద్ద తెలుగు సంఘాలు తానా, ఆటా, నాట్స్. నేను నాట్స్ అధ్యక్షుడు ఉన్నప్పుడు నాకు రాజేంద్ర ప్రసాద్ గారు అనేక విషయాల్లో వారి సలహాలు, సూచనలు ఇచ్చి ఇంకా ఇంకా కొత్తగా ఏం చేయొచ్చు, ఇంకా మనం ఎన్ని మంచి సేవా కార్యక్రమాలు చేయొచ్చు, వారు ఎన్నోసార్లు నాకు ఎంతో మంచి గైడెన్స్ ఇచ్చారు. ఆ నాట్స్ కన్వెన్షన్స్ కూడా వారు చాలాసార్లు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఇంకో పక్క ఎన్ఆర్ఐ టీడీపీలో మళ్ళా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి కూడా వారు ఎంతో యాక్టివ్గా ఉంటూ మాలాంటి వాళ్ళందరినీ కూడా ఎంతో ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఈ మధ్య చూసాం, మొన్న కొద్ది రోజుల క్రితం ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి పది కోట్ల రూపాయలు విరాళం అందించారు. ఇప్పుడు మన గుంటూరు నగరానికి నాలుగు, గుంటూరు పార్లమెంటుకి, గుంటూరు జిల్లాకి మళ్ళా నాలుగు కోట్ల రూపాయల విరాళం వివిధ సేవా కార్యక్రమాలకు అందించారు. Thank you sir, thank you very much. ఈ కార్యక్రమం కూడా నేను చదువుకున్న మా జేకేఎస్ కాలేజీలో జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఈ ఇంత మంచి కార్యక్రమం జరగటానికి కారకులైన కేంద్ర మంత్రి, మా ఆప్తమిత్రులు, గౌరవనీయులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా, గుంటూరు ఎంపీగా గుంటూరు కీర్తిని ఖ్యాతిని జాతీయ స్థాయిలో ఇనుమడింపజేస్తూ ఎన్నెన్నో కార్యక్రమాలు ముందు తీసుకెళ్తున్నారు చాలా స్వల్పకాలంలోనే. మొన్న ఈ మధ్య మన డొంకరోడ్లు మూడంతల బ్రిడ్జ్ చూసాం, అట్లానే మొన్న ఎయిమ్స్ హాస్పిటల్ ఆధునీకరణ చూసాం, అట్లానే అతి త్వరలో శంకర్లాస్ బ్రిడ్జి నా చిన్నప్పటి నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వింటా ఉన్నాను, ఈసారి వద్దు ఈసారి, but he is making it possible. ఇట్లా ఎన్నో ఎంతో స్వల్పకాలంలో ఎన్నో కార్యక్రమాలు తీసుకెళ్తే గుంటూరు పార్లమెంట్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అభినందనలు. వారు కర్త కర్మ క్రియగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దాంట్లో పాల్పంచుకునే అదృష్టం నాకు రావటం చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.